బాలు గారితో నువ్వు almost ten to fifteen years travel చేసావు కాబట్టి, బాలు గారు ఉండి ఉంటే నీకు కొంచెం ఇంకా ఎక్కువ సపోర్ట్ చేసేవారేమో.
హ్మ్.
ఆయన లేకపోవడం నీకు లోటు అనేది.
అలానేం లేదు. అలానేం లేదు. బాలు గారు ఒక సందర్భంలో అంటే I mean నన్ను పాడుతా తీయగా అనే కార్యక్రమం ద్వారా నన్ను ఒక నేను వెలుగులోకి వచ్చిన తర్వాత కూడా బాలు గారు కన్నా కూడా నా యొక్క సపోర్ట్ నాకు ఎక్కువ ఉంది.
హ్మ్.
బాలు గారు ఎక్కడికైనా ప్రోగ్రామ్‌కెళ్ళినా కూడా నా గురించి అడపదడప చెప్పిన సందర్భాలు ఉన్నాయి. నెల్లూరు నుంచి వచ్చిన పిల్లాడు ప్రవీణ్ కుమార్ చాలా బాగా పాడుతున్నాడు అబ్బాయి అని చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
నాకు సంబంధించిన పాటలను కొంతమంది మ్యూజిక్ డైరెక్టర్స్‌కి బాలు గారు పంపించిన సందర్భాలు కూడా ఉన్నాయి. నాకు ఫోన్ చేసి మరీ చెప్పారు.
హ్మ్.
ఇలా నీ నీ పాటలు నేను పంపిస్తున్నాను.
హ్మ్.
చూద్దాం, అవకాశం ఉంటే వాళ్ళు నిన్ను పిలుస్తారేమో అని చెప్పిన సందర్భాలు కూడా స
హ్మ్. సపోర్ట్ చేస్తా. బాలు గారు టాటూ కూడా ఉన్నట్టుండాలి నీ చేతికి ఎక్కడో.
యెస్. ఇది
అంత ఇష్టమా బాలు గారు?
ఆ! యెస్.
హ్మ్. సో, బాలు గారి కోసం ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూ ఉంటావు. అండ్ రీసెంట్‌గా కూడా బాలు గారి కోసం ఏదో ఈవెంట్ చేస్తున్నావు అని చెప్పి విన్నాను.
అవును. అవును. జూన్ ఫోర్త్‌న చేస్తున్నాను.
హ్మ్. ఏంటా ఈవెంట్?
బాలు గారి యొక్క ప్రవీణ్ కుమార్ మ్యూజికల్స్ అని నేను ఈ పదిహేను ఏళ్ల తర్వాత ఈ పదిహేను ఏళ్ల అనుభవాన్ని పెట్టుకొని ఆహ్, ప్రవీణ్ కుమార్ మ్యూజికల్స్ అనే ఒక సంస్థని ఏర్పాటు చేసుకుంటున్నాను అనమాట.
హ్మ్. హ్మ్.
ఆ సంస్థలో మొట్టమొదటిసారిగా నాకు స్ఫూర్తినిచ్చినటువంటి నా దేవుడు SP Balasubrahmanyam గారు. ఆయన జయంతి సందర్భంగా ఒక నూట రెండు పాటలు నా నా గొంతులో పాడాలని, నా గొంతుతో పాడాలని ఆ రోజు అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
సో యాహ్!
ఒకటే రోజు నూట రెండు పాటలు పాడతావు.
పది పది గంటల్లో ఒక రికార్డ్ చేయాలని, పది గంటల్లో నూట రెండు పాటలు పాడాలని.
ఓకే. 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 సో
సో దానికి చంద్రబోస్ గారు గెస్ట్గా వస్తున్నారు.
హ్మ్.
అది నా నా లైఫ్ యాంబిషన్ తలుచుకుంటూనే ఎమోషనల్ అవుతున్నాను. I I don't know.
హ్మ్.
బాలు గారికి నేను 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 ఇవ్వాలనుకుంటున్నటువంటి నా యొక్క ట్రిబ్యూట్ అది.
ఓకే.
నేను ఈ పదిహేను ఏళ్లలో నేను బాలు గారిని ఓ శ్వాసించే ఉచ్ఛ్వాస నిశ్వాసల్లో బాలు గారు నాతో ఉన్నారనమాట.
హ్మ్.
అంత ఇదిగా ప్రేమించాను ఆయన నేను. ఆ మహానుభావుడికి ఆయన చనిపోయి మీ you know చనిపోయిన తర్వాత బాలు గారి యొక్క మెమోరియల్ దగ్గర కూడా వెళ్ళి నేను వీడియో చేశాను. అది మిలియన్స్ వ్యూస్లో వెళ్ళింది. అది ఎంతోమంది చూసారు ఆ వీడియోని.
హ్మ్.
అక్కడ వెళ్ళి కూడా ఆయన సమాధి దగ్గర పాడినటువంటి వ్యక్తిని అనమాట నేను.
అవును.
అంత ఇష్టం నాకు ఆయన అంటే.
అవును.
కరోనా టైంలో కూడా తెగించి మరీ వెళ్ళాను నేను.
హ్మ్.
ఇప్పుడు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జూన్ ఫోర్త్న బాలుగారి కోసం ఆ కార్యక్రమం చేయాలని తలపెట్టాను. అది అమ్మవారి ముందుకు నడిపించాలి.
డెఫినెట్‌గా బాలు గారంటే అందరికీ ఇష్టం.
Yeah,
అలానే ఆయన ఎంతో మంచి వ్యక్తి కాబట్టి నువ్వు అనుకున్నది యాజ్ it ఈస్‌గా జరగాలని కోరుకుంటున్నాం.
thank you, thank you very much.
అలానే బాలు గారు ప్రవీణ్‌కి పర్సనల్‌గా ఒక వాయిస్ మెసేజ్ కూడా ఇచ్చారనమాట. సో, అది నేను ఈ ఇంటర్వ్యూ మిడిల్‌లో టెలికాస్ట్ చేసి
Last లాస్ట్ చివరగా నాతో పెట్టా.
లాస్ట్ టైమ్ నీతో మాట్లాడింది. అది కూడా నేను ఇంటర్వ్యూలో చూపిస్తాను. అండ్ బాలు గారంటే ఇష్టం కాబట్టి బాలు గారి కోసం ఒక సాంగ్ డెడికేట్ చేయాలంటే ఏది చేస్తావు?
నాకు ఏ పాట అయినా కూడా నాకు ఆయన పాట అంటే పిచ్చి. సో ఏ పాట అని చెప్పగలను, ఏ పాట అని చెప్పాలి నాకు?
పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో, ప్రణయ సుధారాధా నా బ్రతుకు నీది కాదా, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలు.
నైస్.
యాహ్! నా నా గొ నా పాటలు నేను పాడిన ప్రతి పాటలో బాలు గారు అలా పల్లవిస్తూనే ఉంటారు.
<chuckles> హ్మ్. ఓకే. సో, ఆయన్ని ఇన్‌స్పిరేషన్‌గా తీసుకున్నావు కాబట్టి ఆటోమేటిక్‌గా వచ్చేస్తది.
యాహ్! యాహ్!
అండ్ ఇప్పుడు సింగర్స్ అనగానే చాలా మంది ఎక్స్‌పెక్ట్ చేస్తారు. ఒక ఫీల్ గుడ్ సాంగ్ వినాలి. చాలా మంది అడుగుతారు అప్పుడప్పుడు నేను కూడా ఒక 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 సాంగ్ పాడవా? నా కోసం డెడికేట్ చేయవా?
<laughs> గుర్తుందా? నేను అమెరికాలో ఉన్నప్పుడు ఆ రోజు మిడ్‌నైట్ మీ మిడ్ ఆహ్, మా మిడ్‌నైట్ మీ మార్నింగ్ టైమ్‌లో నేను చాలా డల్‌గా ఉన్నాను.
<laughs>
ఫ్రస్ట్రేషన్‌లో ఉన్నాను. ఒక మంచి పాట పాడాను గుర్తుందా?
<laughs>
<laughs>
ఇది గుర్తులేదు. బట్ చాలా సార్లు పాడతావు. బట్ ఆ!
గుర్తులేదా? ఆ రోజు పాడించుకున్నావు కదా! నందు. నీ ఫ్రెండ్ కూడా పక్కనుంది ఆ రోజు.
Yeah! Got it. Got it. Got it. <chuckles> ఇంకొద్దు.
<laughs> అది కూడా కి ఆహ్, ఆ ముందు జరిగింది కూడా చెప్పమంటావా?
సో, ఇప్పుడు ఒక వద్దు. వద్దు. ఏం జరగలేదు. నువ్వేం చెప్పకు.
<chuckles> కిందకెళ్ళి నువ్వు
వద్దు. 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 సరేలే కానీ ఎప్పుడు చూసినా ఫారెన్ ఎక్కువ ట్రావెల్ అవుతూ ఉంటావు కాబట్టి.
ఏం లేదండి.
ఫారెన్‌లో <chuckles>
ఆ ముందు ఏం లేదు. కిందొచ్చేసి ఆహ్, నూడిల్స్ వేసావని కొట్టొచ్చిందనమాట. అది చెప్తున్నాను.
అసలు నా ఇన్నోసెంట్ ఫేస్‌కి నేనెక్కడ కొట్టేది.
<chuckles> నూడిల్స్ సరిగ్గా వేయలేదురా నువ్వు నాకు అని చెప్పి కొట్టేసిందనమాట.
ఆ సిట్యుయేషన్ నీకు గుర్తుంది. ఓకే. ఇదంతా ఎడిటింగ్‌లో తీసేయండన్న.
<chuckles>
<chuckles> సో, ఇప్పుడు ఎక్కువగా ఫారెన్ ట్రిప్స్ వెళ్తూ ఉంటావు. ఎందుకు అంటే ఆహ్, ఎక్కువ అక్కడ షోస్ చేస్తూ ఉంటావు కాబట్టి. సో, ఇండియాలో ఇంతమంది అమ్మాయిలున్నారు. నీ దగ్గర ఎంతోమంది శిష్యు శిష్యులున్నారు.
హ్మ్.
నేర్చుకుంటూ ఉంటారు. వీళ్ళందరూ కాకుండా నీకు ఫారెన్‌లో ఉండేవాళ్ళు ప్రపోజ్ చేయడము, అక్కడున్న వాళ్ళు నీ వెంట పడ్డము. నాకు పర్సనల్‌గా ఈ విషయం మీ మమ్మీయే చెప్పారు. సో, ఆ ఇన్సిడెంట్ గురించి.
ఇప్పుడు అంటే ఒక మ్యూజిక్ ఒక మ్యూజిక్ ఫీల్డ్‌లో ఉన్నాను కాబట్టి it's it's quite normal. ఎవరైనా మనల్ని ఇష్టపడడం అనేది అది క్వైట్ నార్మల్.
హ్మ్.
ఆహ్, అంత బ అంత గొప్పగా కావ్యాలు రాయగలిగే అంత <chuckles> ప్రేమ కథలైతే ఏం లేవు.
హ్మ్. హ్మ్.
ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళొచ్చి చెప్తా ఉంటారు మనతోటి.
హ్మ్.
మనకిష్టమైతే దాన్ని మనం యాక్సెప్ట్ చేస్తాం. లేదు ఆహ్, కుదరదు అనుకున్నప్పుడు మనలో సింపుల్‌గా మనం దాన్ని తిరస్కరిస్తాం. అంతే తప్పించి హ్మ్, అంత గొప్ప క ప్రేమ కావ్యాలు రాసేటువంటి <chuckles> ఆహ్, ప్రేమ కథలైతే ఏం లేవు.
ఏం లేవు. అంటే ఇన్ని ఇయర్స్ నుంచి సింగిల్ సింగిల్‌గానే ఉన్నావా?
ఏం లేవు. యెస్. ఉంటారు ఖచ్చితంగా. అంటే ఖచ్చితంగా మనల్ని ఇష్టపడి చాలామంది ప్రపోజ్ చేశారు నాకు.
హ్మ్. హ్మ్.
కానీ నాకేంటంటే నా ఫ్యామిలీ ఆహ్, చూసినటువంటి అమ్మాయిని చేసుకోవాలని నా కోరిక.
హ్మ్. ఓకే.
యాహ్!
సో, నీకోసం ఎవరైనా పాట పాడడం జరిగిందా?
పాడుతూ ఉంటారు.
హ్మ్.
హ్మ్.
సో, ఎవరు పాడారు? ఆ సాంగ్ ఏంటి?
ఈ చాలా ఉన్నాయి. చాలా చాలా సందర్భాలున్నాయి.
హ్మ్.
ఆహ్, ఈ పాట నీకోసమే పాడుతున్నానని చెప్పేసి ఎన్నో పాటలు పాడుతా ఉంటారు. అయి గుర్తుండవు నిజంగా చెప్పాలంటే. క అంటే ఆ ప ఆ సందర్భాలు గుర్తుంటాయి గానీ ఆహ్, హ్మ్.
హ్మ్.
ఆ పాడిన వాళ్ళు ఎవరవి గుర్తుండవు మోస్ట్‌లీ. ఎందుకంటే రోజు వాట్సాప్ మెసేజ్‌లు వస్తా ఉంటాయి కదా! చాలా వరకు.
<laughs> Okay.
<laughs> హ్మ్.
So, feel good songs Praveen చాలా చక్కగా పాడతాడనమాట. లవ్ సాంగ్స్ కానివ్వండి. సో, నువ్వు పాడే సాంగ్స్‌లో ఒక సాంగ్ ఏదైనా?
హ్మ్. అంటే నేను చేసిన పాటనే పాడొచ్చా? నేను నేను కంపోజ్ చేసిన పాట.
ఏదైనా. ఏదైనా పాడు.
యాహ్! నాకు చాలా ఇష్టం. నేను, నేను కంపోజ్ చేసి, నేను రాసి, మ్యూజిక్ కంపోజ్ చేసి నేనే పాడినటువంటి పాట.
హ్మ్.
నాకు చాలా ఇష్టమైన పాట. నాకు మంచి పేరు తీసుకొచ్చిన పాట.
ఓకే.
<clears throat> హ్మ్. ఓ నీలి మేఘమా నా వైపు చూడుమా, వర్షించు నీ ప్రేమ మధురిమా, నాలోని భావమా నా సంగీతమా, నాదైన మనసు నీదే భామా, నీతో ఇలా సాగేనలా, నా మనసు దోచుకున్న కలల ప్రేమ సౌందర్యమా, ఓ నీలి మేఘమా నా వైపు చూడుమా, వర్షించు నీ ప్రేమ మధురిమా, నాలోని భావమా నా సంగీతమా, నాదైన మనసు నీదే భామా.
హ్మ్. సూపర్. ఇది కూడా చాలా హిట్ అయిన సాంగ్ కదా!
యెస్.
నీ ఆల్బమ్ సాంగ్స్‌లో.
నా నా ఆల్బమ్స్‌లో.
హ్మ్.
అండ్ నాకు ఇంకా బాగా దగ్గరైనటువంటి పాట, నేను మల్టీలింగ్వల్‌గా చేసినటువంటి పాట.
హ్మ్.
ప్రేమించ మనసారా తెలిపేదే ఎలా, చెప్పేందుకు ఏ భాష సరితూగదు కదా, ఎద తెలుపగ ఏవేవో మాటలనే వెతికానే, నీ కనులను చూస్తూనే పదములనే మరిచానే, మెరుపే మగువవ్వగా నీలా ఎదురవ్వగా, మౌనాలే గానాలే ఎద ఎద తాకును వలపుల శరముగా.
హ్మ్. ఓకే. <chuckles> హ్మ్.
ఇలా మంచి మంచి సాహిత్యంతోటి మంచి మంచి పాటలు చేశాను నేను. మరీ మరీ నచ్చావులే మది ఇచ్చేంతగా, మళ్ళీ మళ్ళీ వస్తానులే చెలి నీ చెంతగా, చిరునవ్వై కలిసావే సిరివానై కురిసావే, నువ్వే నువ్వే ప్రపంచమై మిగిలావే.
మరీ మరీ నచ్చావులే మది ఇచ్చేంతగా, మళ్ళీ మళ్ళీ వస్తానులే చెలి నీ చెంతగా.
వావ్! <chuckles> ఇవన్నీ నువ్వు ఓన్‌గా కంపోజ్ చేసిన songs.
యాహ్! కంపోజ్ చేసిన పాటలే. యాహ్!
ఓకే. సో, అంటే నీకు ఆహ్, ఒక ఫీల్‌తో నువ్వు ఏది రాసినా కూడా లవ్ స్ లవ్ స్టోరీస్‌కి సంబంధించి అలా ఒక ఫీల్ అలా.
లవ్ లవ్ స్టోరీస్ అనేవి నాకు చాలా ఇష్టం.